నా పేరు దీప. మాది కొండపల్లి. మేము కొండపల్లి బొమ్మలు చేస్తుంటాము. మా పేరెంట్స్ కూడా ఈ కొండపల్లి ఐటమ్స్ చేస్తుంటారు. ఇవన్నీ మా అమ్మగారు మా నాన్నగారు చేసినవేనండి. నాకు ఫుల్ సపోర్ట్ చేస్తూ నాకు ఇలా స్టాల్స్కి అవకాశం ఇస్తున్నారు. ఇలా నాకు ఇన్వెస్ట్మెంట్ పెట్టి నన్ను ప్రోత్సహిస్తున్నారు మా పేరెంట్స్ ఇద్దరు కూడాను. తనుజ గారి దయ వల్ల కొంచెం స్టాల్స్కి వాటికి వెళ్ళగలుగుతున్నాను. ఇలా ప్రతి ఒక్కరూ కొండపల్లి బొమ్మలు తీసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఇంతకన్నా మాట్లాడడం నాకు రాదు.
చక్కగా మాట్లాడారుగా, మొదలైపోయింది. ఇంకా మాట్లాడే ప్రక్రియ ప్రయాణం మొదలైంది. ఇది ఇక్కడికి ఆగకుండా మున్ముందు కూడా మీరు మీ ఈ కొండపల్లి బొమ్మల గురించి చక్కగా అందరికీ ఇవి ఎలా తయారు చేస్తారు, వీటి ప్రత్యేకత ఏంటి అనేది తెలియజేస్తూ ఉండాలని కోరుతున్నా.
ఇవి చెక్కతో అండి, తెల్ల పొనికి చెక్కతో తయారవుతాయండి. ఇవి వుడెన్ అండి. ఇవి మన కొండపల్లి నుంచే వస్తుంది వుడెన్ కూడా. కిల్లా మీద నుంచి తీసుకొస్తారనమాట ఈ తెల్ల పొనికిని. ఇక తీసుకొచ్చి.